Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. సొంత రాజకీయ చెల్లదని బాబుకు అర్థమవుతుందా? నర్సాపురం లోక్సభ సభ్యుడు రఘురామకృష్ణంరాజుకు కూటమి పార్టీలు మొండి చేయి చూపాయి. రఘురామకృష్ణంరాజు రెచ్చిపోయి రచ్చబండ పేరుతో రచ్చ చేసి అప్రతిష్ట పాలైన నేపథ్యంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేనలు హ్యాండ్ ఇచ్చిన తీరు రాజకీయాలలో ఉన్నవారికి గుణపాఠం అని చెప్పాలి. నోటి దురద అనండి, నోటి దూలా అనండి, తీట అనండి, ఏదైనా కానీ తొందరపాటుతో అతిశయంలో ఏది పడితే అది మాట్లాడి కొందరి నేతల మన్ననలు పొందుదామనుకునే వారికి ఇలాగే పరాభవం ఎదురవుతుంది. తన గురించి తాను గొప్పగా ఊహించుకుని ఇష్టానురాజ్యంగా వ్యవహరించడం ఎంత తప్పో రాజుకు ఇప్పటికైనా అర్థమవుతుందా అన్నది డౌటే. ఎందుకంటే ఆయనకు బీజేపీ టికెట్ ఇవ్వకపోతే దానికి కారణం ముఖ్యమంత్రి జగన్ అని రాజు ఆరోపించే దైన్య స్థితికి తెచ్చారు. ఎందుకంటే ఆయన నాలుగేళ్లుగా ఎవరి ట్రాప్లో ఉన్నారు? చంద్రబాబు, రామోజీరావు, రాధాకృష్ణల ట్రాప్లోనే కదా. నిజంగా రాజుకు ఇవ్వాలని అనుకుంటే చంద్రబాబు నాయుడుకే నర్సాపురం సీటును టీడీపీ కోటాలోకి తీసుకుని ఇచ్చి ఉండవచ్చు కదా. లేదా బీజేపీ గట్టిగా కోరుకున్న విశాఖపట్నాన్ని వారికి ఇచ్చి తాను నర్సాపురం తీసుకుని రాజుకు కేటాయించవచ్చు కదా. విశాఖలో తన బంధువైన భరత్కు సీటు ఇవ్వడంలో చూపిన ఆసక్తి రఘురామకృష్ణరాజుపై లేదనే కదా దీని అర్థం. రాజు గట్టిగా కోరి ఇంకా ప్రకటించని విజయనగరం సీటు అయినా పొందవచ్చు. ఆ రకంగా ఈయన ప్రయత్నిస్తారో లేక చంద్రబాబుకు పూర్తిగా సరెండర్ అయ్యారో కనుక నోరు మూసుకొని కూర్చుంటారో తెలియదు. చిత్రమైన సంగతి ఏంటంటే బీజేపీలో ఆరు సీట్లలో ఒక్కరే ఒరిజినల్ బీజేపీ నేత. నరసాపురం నుంచి బీజేపీ టికెట్ పొందిన శ్రీనివాస శర్మ తప్ప మిగిలిన వారంతా ఇతర పార్టీల నుంచి వలస వెళ్లిన వారే. సీఎం రమేష్ టీడీపీ ఎంపీగా ఉండి బీజేపీలోకి వెళ్లారు. ఆయన బీజేపీలో ఉన్నట్లు చెబుతున్నా కాంగ్రెస్ పార్టీకి ముప్పై కోట్ల ఎన్నికల విరాళం ఇచ్చారు. అయినా బీజేపీ ఆయనకు టికెట్ ఇచ్చింది. కొత్తపల్లి గీత గతంలో వైసీపీ ఎంపీ, తదుపరి టీడీపీ ఎంపీ, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. ఆమెకి టికెట్ ఇచ్చారు. పురంధేశ్వరి కాంగ్రెస్లో పది ఏళ్లు ఎంపీ, కేంద్ర మంత్రిగా ఉండి బీజేపీలోకి వచ్చారు. వరప్రసాద్ తనకు టికెట్ ఇవ్వని వైసీపీ నుంచి బయటకు వచ్చి బీజేపీలో చేరితే మరుసటి రోజే ఆ పార్టీ టికెట్ వచ్చింది.
కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్లో ముఖ్యమంత్రి అయిన సంగతి అందరికీ తెలిసిందే. వీరందరికీ టిక్కెట్లు ఇచ్చి రఘురామకృష్ణరాజుకు ఎందుకు ఇవ్వలేదో ఆయనే ఆలోచించుకోవాలి. ఈ వ్యవహారంలో రాజు వల్ల తమకు కూడా నష్టం జరుగుతోందని భావించారో ఏమో కానీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ద్వారా రాయబారం చేసి అసెంబ్లీ టికెట్ ఇస్తామని చెబుతున్నట్లు ఉన్నారు. ఇది బుగ్గగిల్లి జోలపాడ పాడటానికే కావచ్చు. ఉండి నియోజకవర్గానికి ఇప్పటికే అభ్యర్థిని టీడీపీ ప్రకటించింది. మరి ఆయనను మార్చి రఘురామకు ఇస్తారా అన్నది డౌటే. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ టికెట్ ఇస్తే దానికి ద్రోహం చేసి రాజు టీడీపీ పంచన చేరారు. చంద్రబాబు, రామోజీ, రాధాకృష్ణల ప్రాపకం కోసం వారు ఏది మాట్లాడమంటే అది మాట్లాడి పరువు పోగొట్టుకున్నారు. చివరికి తాను ఏమి మాట్లాడుతున్నానో తనకే తెలియని పరిస్థితికి వెళ్లారు. చివరికి ఎన్నికల సమయంలో కాపు సామాజిక వర్గానికి ఉద్దేశించి ఈయన చేసిన కొన్ని వ్యాఖ్యలు వివాదాస్పదం అయ్యాయి. అయినా జగన్కు ఉన్న ఆదరణ రీత్యా ఈయన బయటపడగలిగారు. ఢిల్లీలో జగన్తో సంబంధం లేకుండా సొంత రాజకీయం చేయడం, బీజేపీ వారితో పైరవీ చేసుకుని కమిటీ పదవులు పొందడం వంటివి చేశారు. ఈ క్రమంలో వైసీపీ నాయకత్వంతో కొంత తేడా వచ్చింది. అయినా కొంత సంయమనం పాటించి ఉంటే అన్నీ సర్దుకుపోయేవేమో. అలా కాకుండా టీడీపీకి ఏజెంట్ అయిన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ట్రాపులోకి వెళ్లి జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆరంభించారు. ఆ సమయంలో ఒక ఏడాది పాటు మౌనంగా ఉండడని, ఆ తర్వాత అన్నీ కుదుట పడతాయని కొందరు హితవు చెప్పినా ఆయన వినలేదు. దీంతో నరసాపురంలో మరో నేతను వైసీపీ ఇన్ఛార్జిగా ప్రకటించింది. ఆ తర్వాత వారికి సంబంధం తెగిపోయింది. ఆ దశలో కాస్త నిజాయితీ ఉన్న ఎంపీ పదవికి రాజీనామా చేసి రాజు ప్రతిష్ట నిలబెట్టుకుని ఉండేవారు. ఉభయ గోదావరి జిల్లాలలో క్షత్రియులకు ప్రత్యేక గౌరవం ఉంటుంది. కానీ రాజు తెలివి తక్కువగా, మూర్ఖంగా కేవలం ప్రచార పిచ్చితో దానిని అంతటినీ నాశనం చేసి ఆయన వర్గానికి కూడా కలంకం తెచ్చారన్న విమర్శలకు గురయ్యారు. వైసీపీ ఈయనపై అనర్హత వేటు వేయాలని లోక్సభ స్పీకర్ను కోరుతూ పిటిషన్ ఇచ్చినా రకరకాల పద్ధతులతో బీజేపీ పెద్దలను మేనేజ్ చేసుకుని నాలుగేళ్లు కథ నడిపించారు. ఈ కాలంలో ఒకటి రెండు సార్లు తప్ప నియోజకవర్గం వైపే చూడలేదు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ వంటివి తనకు లైవ్ కవరేజీ ఇస్తున్నాయనే సంబరంలో ఆయన రోజు జగన్పై విమర్శలు సాగించారు. అవి కూడా కొన్నిసార్లు దూషణలుగా, అనుచిత వ్యాఖ్యలుగా ఉండేవి.
ఒక అగ్రవర్ణ సామాజిక వర్గాన్ని తూలనాడడం, మతపరమైన వ్యాఖ్యలు చేయడం వంటి వాటి ద్వారా కులాల మతాల మధ్య చిచ్చు పెట్టే యత్నం కూడా చేశారు. ఆ క్రమంలో ప్రభుత్వం కేసు పెట్టి అరెస్ట్ చేసింది. అప్పట్లో ఆయా వ్యవస్థలను మేనేజ్ చేయడంలో సిద్ధహస్తుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు ద్వారా బెయిల్పై బయటకు వచ్చారు. అప్పుడైనా పదవికి రాజీనామా చేసి వైసీపీకి ఛాలెంజ్ విసిరారా అంటే అదీ లేదు. ఓడిపోతానన్న పిరికితనంతో ఉండిపోయారు. ఈయనకు వైసీపీ ఎంపీగా పిక్చరిస్తూ ఎల్లో మీడియా కథ నడిపేవి తనకు టీడీపీ, బీజేపీ, జనసేనలో ఎవరైనా టికెట్ ఇస్తారని బేరాలు పోయేవారు. నిజంగానే ఈయనకు అంత పలుకుబడి ఉందేమోలే అనుకున్నవారు ఉన్నారు. ఆ నమ్మకంతోనే వైసీపీని, జగన్ను అంత నీచంగా మాట్లాడుతున్నారని భావించిన వారు లేకపోలేదు. సీన్ కట్ చేస్తే ఆ మూడు పార్టీలు ఈయనను వదిలించుకోవడానికి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తున్నది. ఉన్నవి లేనివి కలిపి అబద్ధాలు చెప్పినవి టీడీపీ నేతలే ప్రస్తుతం మొహం చాటేశారంటేనే అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు నమ్మితే ఇంతే సంగతి అన్నది సాధారణంగా ఉన్న నానుడి. ఎమ్మెల్సీ ఎన్నికలలో వైసీపీ అభ్యర్థికి కాకుండా టీడీపీకి ఓటు వేసే అనర్హత వేటుకు గురైన తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవికి కూడా చంద్రబాబు మొండి చేయి చూపారు. ఆమె బాపట్ల లోక్సభ సీటు ఇస్తారని ఆశించి భంగపడ్డారు. దాంతో తత్వం బోధపడి ఏమన్నారో చూడండి. రాజకీయాలు ఎలా ఉంటాయో, ఎవరు ఎలాంటి వారు ఈ రోజు అర్థమైందని శ్రీదేవి వ్యాఖ్యానించారు. అంటే దాని అర్థం చంద్రబాబు తనకు వెన్నుపోటు పొడిచారని చెప్పడమే కదా. రఘురామకృష్ణంరాజు కూడా అలానే చంద్రబాబు ప్రస్తుతానికి వెన్నుపోటు పొడిచినట్లే అవుతుంది కదా. ఆయన నిలదీసి తాను ఇంతగా సేవ చేస్తే ఇలా నమ్మక ద్రోహం చేస్తారా అని చంద్రబాబును ప్రశ్నించాలి కదా. మరో ప్రత్యామ్నాయ సీటుకు డిమాండ్ చేయాలి కదా. ఈ మూడు పార్టీలు రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇవ్వడం వేస్ట్ అని అనుకున్నాయనే కదా అర్థం. తనను కరివేపాకు మాదిరి చంద్రబాబు వాడేసి ఎటూ కాకుండా చేశాడని ఈయనకు జ్ఞానోదయం అవ్వాలి కదా. ఇంత జరిగాక కూడా తాను చంద్రబాబుతోనే ఉంటానని ఉసురూమంటూ చెప్పారు. తనకు ఇంతకన్నా గతి లేదని ఫీల్ అవుతున్నారని ఆయన మొహం చూస్తేనే అర్థమవుతుంది. తాను చిన్న ఓటమికి గురయ్యానని అంటూ మళ్ళీ ఆత్మవంచన చేసుకుని జగన్ తన ప్రభావం చూసి టికెట్ రాకుండా చేశారని పిచ్చి విమర్శ చేశారు. ఇలా చేతగాని వ్యాఖ్యలు చేసే బదులు తాను ఇంతకాలం తప్పు చేశానని శ్రీదేవి మాదిరి తనకు కూడా జ్ఞానోదయం అయిందని ప్రకటించి రాజకీయాలకు దూరంగా ఉంటే మంచిదేమో ఆయన ఆలోచించాలి. అలా చేసే పరిస్థితికి లేదు. రామోజీ, రాధాకృష్ణ తదితర తెలుగుదేశం ఏజెంట్లు పెట్టిన ప్రలోభాలకు లొంగి రోజూ తనను కాబట్టి టీవీ లైవ్లలో చూపిస్తున్నారని పత్రికలలో తన స్టేట్మెంట్లు వేస్తున్నారని భ్రమపడి వారి కోరిక మేరకు పిచ్చి మాటలన్నీ మాట్లాడి ఇప్పుడు లబో దిబో అంటున్నారు. ఇప్పటికైనా వారంతా తనను వాడుకుని వదిలేశారన్న సంగతి బోధపడిందో లేదో తెలియదు. రఘురామకృష్ణరాజుకు ఇంకో ఆప్షన్ లేకపోలేదు. కాంగ్రెస్ పార్టీ నేత తన వియ్యంకుడైన కేవీపీ రామచంద్రరావును, పీసీసీ అధ్యక్షురాలు షర్మిలను కోరితే వారు కాంగ్రెస్ టికెట్ ఇప్పించకపోవచ్చు. ఆ రకంగా ప్రయత్నం చేశారేమో లేదో చూడాలి. కాంగ్రెస్ టికెట్ పైన అయినా లేక స్వతంత్ర ఈ అభ్యర్థి అయినా రంగంలో దిగి తన సత్తా చూపితే అప్పుడు రఘురామకృష్ణంరాజుకు కొంతైనా విలువ వస్తుంది. లేకుంటే ఆయన రోషం ఉన్న రాజు కాదని ఉత్తి రాజే అనే భావన కలుగుతుంది. సర్వభ్రష్టత్వం చెంది రఘురామకృష్ణంరాజు టీడీపీ కూటమికే ఊడిగం చేస్తారా లేక తనకు కూడా వ్యక్తిత్వం ఉందని నిరూపించుకుంటారా అన్నది ఆయన తేల్చుకోవాలి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.